Hello friends and my lovely brothers, అందరూ ఎలా ఉన్నారు? మీకు మాకు మనందరికీ ఇష్టమైన వీకెండ్ అయితే వచ్చేసింది. ఈ వారంగానే వచ్చిందంటే మనకు ఊరికనే ఉండదు కదా. ఊరికనే ఉండదంటే ఏదో అనుకోకు బ్రదర్, నోరు ఊరికనే ఉండదు. అందుకే ఆ నోటిని కాస్త శాంతింప చేయడానికి మా బ్రదర్స్ తో కలిసి ఏదైనా కాస్త వెరైటీగా ట్రై చేద్దామని ఇలా తుప్పల్లోకి అయితే దూరి అటు ఇటు దిక్కులు చూసి బలవంతో ఉపయోగించి మంచి ఎదురుకర్రని అయితే కట్ చేసుకొని కత్తిలేని సైనికుడు కర్రలతో యుద్ధానికి పోయేటట్టు కాస్త బిల్డప్ అయితే ఇచ్చి అక్కడ ఇక్కడ ఎక్కడెక్కడో తిరిగి చివరకు ఓ మంచి ప్లేస్ అయితే చూసుకొని అసలు ఈ వెరైటీ అయిన వంటకం ఏం చేశానో ఎలా చేశానో కథ మొత్తం మీకు చూపిస్తా చూడండి.
బ్రదర్స్ వచ్చేసాం. ఒక్కసారి ఆ కొండలు అయితే చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూసారా. మనకి ఇటువంటి ప్లేస్లోనికి వచ్చేసి ఇటువంటి తయారు చేసుకొని తినాలంటే వచ్చే మజా వేరు. ఇప్పుడు మనం ఏదైతే ఐటెం తెచ్చుకున్నాం కదా, దాన్ని అయితే ఫస్ట్ మ్యాగ్నేషన్ అయితే పెట్టుకుందాం. తర్వాత ఏదైతే నేను చూపించానో తమ్నైల్లోని ఆ జుగాడు అయితే తయారు చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే రౌండ్గా అయితే రాళ్ళు అయితే పెట్టుకోవడం అయితే కంప్లీట్ చేసాం. ఇప్పుడు దీంట్లోనే మంట పెట్టుకొని నిప్పులు, ఆ కర్రల నుంచి నిప్పులు వచ్చేటట్టుగా అయితే చూసుకోవాలి. దీనికంటే ముందు మనం అయితే చికెన్ అయితే మ్యాగ్నేషన్ అయితే పెట్టుకుందాం. తెచ్చుకున్న చికెన్ అయితే ముందు మంచిగా కడుక్కుందాం. ఎంత ఇది కేజీ? 180, 150, 150. ఓకే, మంచిగా కడిగి, ఎక్కువ కడగ అవసరం లేదు, కొంచెం కడుగు. పూర్తిగా కడిగితే టేస్ట్ ఉండదు అంటారా.
అందరూ చెయ్యి.
ఓకే బ్రదర్స్, అక్కడైతే మనకి కోడిని అయితే కడుక్కోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మసాలా అయితే దానికి పట్టించుకోవడానికి తయారు చేసుకుందాం. నేను ఇందులో ఏం వాడానంటే కుమిన్ పౌడర్, కొరండర్ పౌడర్, ఇది కారం, ఇది గరం మసాలా, ఇది కస్తూరి మేతి, ఇంకా సాల్ట్, ఇంకా పెరుగు, ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని దీన్ని అయితే కోడికైతే పట్టించుకుందాం. ఇంకా మన మసాలా అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు కోడిని అయితే దాంట్లో పెట్టి మంచిగా దీన్ని మసాలా అయితే పట్టించుకుందాం.
మంచిగా స్నానం చేయమ్మా, చేసుకొని మంచిగా మ్యాగ్నేషన్ అవ్వు. ఆ తర్వాత మంచిగా మా కడుపులోకి వెళ్ళిపో. మసాలా అయితే పెట్టుకోవడం అయిపోయింది. ఇది ఒక 1 అవర్ వరకు అయితే మ్యాగ్నేషన్ కోసం అయితే ఉంచుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే కార్తీక్ అయితే మనకి అక్కడ రాళ్ళు పేర్చుకున్నాడు కదా, దాంట్లో కర్రలను అయితే పెట్టుకొని మంటను అయితే పెట్టి నిప్పులను అయితే తీసుకుందాం. ఇలా మజ్జిగ పెట్టు పూర్తిగా. మనం ముందు ఫ్రేమ్ తయారు చేసుకుందాం కింద స్టాండింగ్ అవడానికి. దానికోసం ఇది కట్ చేసుకుంటాను. ఇలాగా ఈ విధంగా కట్టుకుంటే దాని మీద పైపు తిరగడానికి అయితే బాగుంటుంది. దీనికైతే తాడుని అయితే కట్టుకుందాం, స్టాండ్ నిలబడాలి కదా. స్లోగా కొట్టు, సైడ్ని కొట్టు. ఎదురులో నీళ్ళు ఉన్నాయి. దీన్ని మరో రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. కొట్టు కార్తీక్.
ఓకే. పట్టుకో.
మేకులను అయితే కొట్టుకుందాం, ఎందుకంటే ఫ్రేమ్ అయితే కొంచెం గట్టిగా ఉండాలి. ఫ్రేమ్ అయితే ఈ విధంగా అయితే తయారైంది. ఇక్కడ కూడా మనం కొంచెం ఈ విధంగా టర్న్ అవ్వడం కోసం అని చెప్పి రెండు పీసులు అయితే ఈ విధంగా పెట్టుకుందాం. చూద్దాం ఒకసారి, మనకి ఈ విధంగా ఉండాలి. ఇదిగోండి, వాటర్ అయితే ఇలా వస్తుంది కాబట్టి ఈ ఫ్లోటింగ్ అయితే ఎలా రొటేషన్ అవుతుంది. బ్రదర్స్, నేనైతే ఇది ఫెవిట్ అయితే తెచ్చుకున్నాను, ఎందుకంటే ఆ ఫ్యాన్ ఏదైతే ఉందో ఆ ఫ్యాన్ పైన అయితే అంటించుకోవాల్సి ఉంటుంది. అంటించుకున్న తర్వాత దాన్ని మేకులను అయితే కొట్టి కట్టుకోవాలి, ఎందుకంటే ఇది కానీ రాసుకున్నట్టయితే దానికి లెవెల్గా వస్తుంది. దీన్ని అయితే కలుపుకుందాం. ఓకే, రెండిట్లో అయితే మంచిగా మిక్స్ చేసుకుందాం.
బ్రదర్స్, ఇప్పుడైతే దీన్ని అయితే పైన పెట్టుకుని అయితే అంటించుకుందాం లెవెల్గా. ఓకే, మనకి ఫ్యాన్ అయితే ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. కట్ చేయి కార్తిక్, పట్టుకో దీన్ని. మనమైతే ఫ్రేమ్ అయితే తయారు చేసుకోవడం అయిపోయింది. ఇంకా నిప్పులను అయితే పెట్టుకుందాం. బ్రదర్స్, ఫ్రేమ్ అయితే మనం ఒకవైపు అయితే పెట్టుకున్నాం. మనకి మంట కూడాను మంచిగా వెలుగుతుంది. ఇప్పుడే ఈ టైంలో మనం కోడిని అయితే పెట్టుకోవాలి. ఒకవైపు అయితే నేను ఫ్రేమ్ని అయితే తయారు చేసుకున్నాను. ఇంకా రెండు వైపు కూడా పెట్టుకొని ఓకే, ఈ మాత్రం దగ్గరలోనైతే ఫ్రేమ్ పెట్టుకుంటే అవుతుంది. దీనికి రాయల్ సపోర్ట్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు పైన ఫ్యాన్ పెట్టి ఒకసారి చెక్ చేసుకుందాం రొటేషన్ అవుతుందో లేదో. ఓకే, చూసారు కదా, ఆ విధంగా అయితే రొటేషన్ అవుతుంది మనకి. అయితే సెంటర్కి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే కదలకుండా అయితే జీవర్ని అయితే కట్టుకుందాం. ఓకే, మెడ దగ్గర అయితే కట్టేసా. ఇప్పుడు మనం కాలు దగ్గర కట్టుకుందాం. ఇప్పుడు కోడిని అయితే పైన అయితే పెట్టుకుందాం. కోడి అయితే మంచిగా తందూరి అయింది. ఇంకొంచెం ఇంకొక 10 నిమిషాలు ఉంచుకుంటే మంచిగా బాయిల్ అయిపోద్ది. తర్వాత పైనే దీన్ని కొంచెంగా నిమ్మకాయను రాసుకొని తింటే ఉంటుంది. అబ్బా అబ్బా అబ్బా. బ్రదర్స్, కోడి అయితే చూసారు కదా, పూర్తిగా అయితే మనకి బ్లాక్గా అయిపోయింది. ఇప్పుడైతే తీసుకుందాం. తీసుకొని అయితే మనం ప్లేస్కి అయితే మంచిగా వాటర్ల మధ్యలో కూర్చొని అయితే దీన్ని తింటూ ఎంజాయ్ చేద్దాం. తీసేస్తాను ఇప్పుడైతే. హాహాహా, సూపర్ స్మెల్ అయితే వస్తుంది.
మేమైతే ఇక్కడికి 11:30కి అయితే వచ్చాము. ఇప్పుడు ప్రెసెంట్ అయితే టైం అయితే 3 o'clock అయిపోయింది. ఎందుకంటే ఈ జుగాడ్ తయారు చేసాం ఏదైతే ఉందో కదా, అదైతే లేట్ అయిపోయింది. కానీ ఏదైతే ఏదేమైంది, మంచిగా అయితే చికెన్ అయితే గ్రిల్ అయితే అయింది. ఒక్కసారి చూసారు కదా, ఈ లొకేషన్లోని ఈ విధంగా తయారు చేసుకుని తింటే ఎంత కష్టపడ్డామనే సంగతి పూర్తిగా మర్చిపోతాం. ఇప్పుడైతే ఈ ఫుడ్ని అయితే పెట్టుకొని దీన్ని అయితే ఎంజాయ్ అయితే చేద్దాం. టేస్ట్ ఏ విధంగా ఉందో మీ అందరు కూడా తినేసి చెప్తాను. సూపర్గా వచ్చింది బ్రదర్స్. ఈ వీడియో ఎంతవరకు చూసారంటే మీకు డెఫినెట్ నచ్చి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ అయితే చేయండి. ఇంకా ఇటువంటి ఎన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి మీరు కామెంట్ అయితే చేయండి. మరో మంచి వీడియోతో అయితే కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.